Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా చింతపల్లి. చింతపల్లి సాయినగర్ మంచినీటి కొరత మహాప్రభు పట్టించుకోని అధికారులు, ఇబ్బందులు గురవుతున్న ప్రజలు. వేసవికాలం ప్రారంభం నాటి నుండి ప్రతి సంవత్సరం స్థానిక అధికారులు, ఆర్డబ్ల్యూఎస్, గ్రామ పంచాయతీ అధికారులు పర్యవేక్షణ లేకపోవడం, ఇల్లీగల్ కనెక్షన్లు ఎన్నో ఉన్నాయని వాటిని తొలగించాలని ఇక్కడ ప్రజలు ఎన్నిసార్లు ఫిర్యాదు ఇచ్చినా పట్టించుకోవడం లేదంటున్నారు. సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షులు బోనంగి చెన్నై పడాల్, సాగిన చిరంజీవి ఈ ప్రాంత ప్రజలు సమస్యలు సాయినగర్ కాలనీ నుండి మండల పరిషత్ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ మంచినీటి కొరత తీర్చాలని, లేదంటే నీళ్ళిచ్చేంత వరకు వంట వార్పు ఇదే కార్యాలయం వద్ద చేస్తామంటున్నారు. సరైన హామీ ఇచ్చేంత వరకు ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఆర్డబ్ల్యూఎస్ స్వర్ణలతలు వెంటనే సమాధానం చెప్పి నీళ్లు ఇవ్వాలని నినాదాలు చేశారు.
ఇమీడియట్గా అవసరమైతే పోలీసు వారికి ఎస్ఐ గారు కూడా వస్తున్నారు, ఎస్ఐ గారు కూడా చెప్తాను, మీరు తీసుకెళ్ళి ఇమీడియట్గా అన్ని క్లోజ్ చేయించండి.
రెండు సార్లు పంపించారు, రెండు సార్లు ఒకసారి యూజ్ అయింది, ఒకసారి యూజ్ అవ్వాలా.
అనాథరైజ్ చేసిన కనెక్షన్ అన్ని అర్జెంట్గా క్లోజ్ చేసి వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. ఓకే.
సార్ ఇంకోటి సార్, ఇల్లీగల్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము ఐడెంటిఫై చేసాము. లాస్ట్ టైం సర్వే చేసాము. సెక్రటరీ గారు వచ్చారు, నాతో పాటు ఎంపీడీఓ గారు వచ్చారు, గ్రామ సర్పంచ్ గారు కూడా వచ్చారు. ఇప్పుడు సాయినగర్ 60K tank ఉంది కదమ్మా, మీ ఏరియాలోకి వచ్చేవి ఆ 60K tank వాటరే మాకు.
నుంచి కూడా వాటర్ ట్యాంక్ మా ఈజీలో 2 సార్లు వచ్చింది.
ట్యాంక్ కదా సార్, ట్యాంక్ వాటర్ మన స్కీమ్ నుంచి
ఇవ్వలేదు, మీరు రాలేదు కదండి. ఎక్కడ ఏ వచ్చిందా? ఎక్కడ వచ్చిందా? మరి ఇంతమంది అబద్ధం ఆడతారండి.
స్కీమ్ది ఇవ్వట్లేదు, ఇవ్వలేదని చెప్తున్నాను.
మరి ఇవ్వడం మరి
స్కీమ్ ఎందుకు ఇవ్వలేదంటే మీరు ఒకసారి రోడ్ మీద చూడొచ్చు సార్, హైవే మనకి రెండే రెండు
అది ఆ కథ చెప్తే వదిలేండి, అందరికీ తెలిసింది ఆ కథ.
ఆ స్టోరీ సార్ రియల్గా ఉన్నది చెప్తున్నాను నేను, స్టోరీ వెళ్ళట్లేదు.
ప్రతిదానికి అదే కథ చెప్తున్నారు. హైవే ఎప్పుడు వచ్చింది? నేను కాక మన రోడ్లు కట్ చేశారండి అక్కడ.